హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం కంచి బోర్డరు బుట్టా శారీస్ చూపిస్తున్నామండి. దాదాపు ఒక 30 కలర్స్ పైనే వచ్చినాయండి. లాస్ట్ వీడియో చేసినప్పుడు కూడా చాలా బాగా పోయినాయండి చీరలు. మా వీవర్స్ కొంచెం ఫాస్ట్గా నేసారు, అందువల్ల మళ్ళీ ఒక 30 కలర్స్ పోగైనాయండి. మళ్ళీ చూపిస్తున్నాము. దీనికి మంచి ఆఫర్ ఇస్తున్నామండి. 3000 రూపాయల శారీని మనం 20% లెస్ ఇస్తున్నామండి. మనం మీకు మాకు మధ్య మీడియేటర్ లేనందువల్ల మీకు చాలాసార్లు చెప్తున్నానండి. 20% అంటే 600 రూపాయలు తగ్గుతుందండి శారీకి. 2400కే ఇస్తున్నాము. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అది గమనించాలండి మీరు. సన్నీ హ్యాండ్మేడ్స్ తరపు నుంచి మీరు ఎప్పుడు ఏ చీర కొన్నా కానీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తామండి. ఇక ఇవి చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. ఇది మీ చిన్న కంచి బోర్డర్ అండి, అంటే 3 ఇంచెస్ అనమాట బోర్డరు. అంటే కంచి బోర్డర్లు 7 ఇంచులు, 8 ఇంచులు, 6 ఇంచులు అలా ఉంటున్నాయండి. అవి మా దగ్గర కూడా ఉన్నాయి. దాని రేటు సపరేట్ అండి. ఇదేంటంటే చాలా మంది చిన్న బోర్డర్ అడుగుతున్నారు, అందువల్ల కొన్ని చిన్న బార్డర్ మగ్గాలు కూడా ఒక 2-3 మగ్గాలు పెట్టామన్నమాట. ఎంత ఒక 2.5 to 3 inches Kanchi border ఉంటుంది. బుటా కూడా 1.5 ఇంచ్ బుటా ఉంటుందండి. చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా. ఎక్కువ కల్నేతకే ప్రిఫరెన్స్ ఇచ్చామండి. చూడండి, ఫస్ట్ శారీ అండి ఇది. ఇది పెసరపచ్చ పాట్ల అండి. అంటే పళ్ళు, బ్లౌజు, బోర్డర్ కూడా మీకు పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ మీద రత్నావళి కల్నేత అండి. దీని మీద ఒక 40 వరుసలు బుట్టాలు ఉంటాయండి. చూడండి అండి, గోల్డ్ జరీ తోటి ఒక లైను, సిల్వర్ జరీ తోటి ఒక లైను, అలా 40 వరుసలు ఉంటాయండి. శారీ లాస్ట్ వరకు కూడా బుట్టాలు ఉంటాయండి. ఇది బ్లౌజ్ పీసు చూడండి. ఇది లాస్ట్ శారీ లాస్ట్ ఇది చూడండి. ఇక్కడ వరకు కూడా బుట్టాలు ఉంటాయి. మా వీవరు చాలా నీట్గా నేస్తారండి. బోర్డర్ కానీ మీకు క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకునండి. కార్తీక మాసం సందర్భంగా 20% లెస్ ఇస్తున్నాం అనుకోండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా మంచి ఐటమ్ అండి ఇది. మంగళగిరి పట్టులో కంచి బోర్డరు బుట్టా శారీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఇది ఫస్ట్ కలర్ అండి. ఇది దాదాపు 30 కలర్స్ ఉన్నాయని చెప్తాను, అన్నీ చూపిస్తానండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది కూడా పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ అండి. కనకాంబరం శారీ అండి. శారీ అంతా కూడా కనకాంబరం వస్తుంది. దీని మీద బుట్టాలు ఇట్లా ఉంటాయండి. ప్రతి శారీకి కూడా ఇదే విధంగా 2 కలర్స్ లో బుట్టాలు ఉంటాయి. పెసరపచ్చకి కనకాంబరం అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి పెసరపచ్చ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ప్లెయిన్, అంటే I mean కనకాంబరం సింగిల్ కలర్ శారీ అనేది. బుట్టాలు యాజ్ టీజ్ గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు అడుగుతున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఇది బ్లౌజు, ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి. శారీ అంతా కూడా సీ గ్రీన్ పళ్ళు అండి. సీ గ్రీన్ అండి శారీ మొత్తం. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి బుట్టాస్. పీకాక్ ఒకటిను ఫ్లవర్ బుట్ట ఒకటి అండి. ఒకటి పీకాక్ బుట్ట, ఒకటి ఫ్లవర్ బుట్ట. చాలా ఎక్సలెంట్ గా ఉందండి బుట్ట కాంబినేషన్ కానీ కలర్ కానీ. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా పెసరపచ్చ పాటన అండి. చూడండి ఎంత బాగుందో పెసరపచ్చ పాటన. ఇది వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. పింక్ మీద వంగ పువ్వు కల్నేత అండి. ఇది పింక్ మీద వంగ పువ్వు కల్నేత, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి బుట్టాస్ కూడా మంచిగా కనిపిస్తున్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. బోర్డర్ కూడా చాలా బాగా ఉంటుందండి. ఇది ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్నా అండి. పళ్ళు, బ్లౌజు, బోర్డరు అంతా కూడా రెడ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. దాని మీద రెండు రకాల బుట్ట లైన్స్ ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, బుట్టలు చాలా బాగా కనిపిస్తాయండి ఈ కలర్ మీద. మిలిటరీ గ్రీన్ శారీ, పెసరపచ్చ పళ్ళు, బ్లౌజ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోనండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలరు పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. మ్యాంగో కలర్ పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. చూడండి ఎంత బాగుందో గ్రే కలరు. దీని మీద రెండు రకాల బుట్టాలు ఉంటాయండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది, మ్యాంగో విత్ గ్రే. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలరు పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. చూడండి ఎంత బాగుందో లెమన్ ఎల్లో కలరు. నిమ్మావళి కలర్ అని కూడా అంటారండి, నిమ్మ పండు కలర్ అని కూడా అంటారు దీన్ని. ఇది violet with lemon yellow combination అండి. మంచి శారీస్ అండి ఇవి. కార్తీక మాసం సందర్భంగా మీకు 20% లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్, పెసరపచ్చ విత్ లైట్ రత్నావళి అండి. ఎక్సలెంట్ రత్నావళి అనమాట. పళ్ళు, బ్లౌజు పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇంగ్లీష్ కాంబినేషన్ అంటామండి దీన్ని. దీని మీద కూడా రెండు వరుసల బుట్టాలు ఉంటాయండి. అంటే జరీ లైన్స్ 40 లైన్స్ వరకు వస్తాయి. గోల్డ్ ఒక లైన్, సిల్వర్ ఒక లైన్ ఆల్టర్నేటివ్ గా ఉంటాయండి శారీ అంతా కూడా. బోర్డర్ కి పళ్ళుకి అంతా కూడా సిల్వర్ జరీ వాడే ఉంది. కొన్ని శారీస్ కి గోల్డ్ జరీ కూడా వాడి ఉంటామండి. ఎందుకంటే కొంతమంది అది అడుగుతున్నారు, కొంతమంది ఇవి అడుగుతున్నారు. అందువల్ల రెండు రకాలు కూడా నేయిస్తున్నామండి. గమనించండి, చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. పెసరపచ్చ విత్ లైట్ రత్నావళి. ఇది కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ విత్ డార్క్ రత్నావళి అండి. ఇది పళ్ళు, బ్లౌజు వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. వైలెట్ విత్ డార్క్ రత్నావళి. ఇది కంచి బార్డర్ బోత్ సైడ్స్ ఉంటుందండి దీనికి. చూడండి బోత్ సైడ్స్ ఉంటుంది, సేమ్ బోర్డర్ అండి. రెండు పక్కల కూడా చిన్న బోర్డర్, అంటే 3 ఇంచుల లోపే బోర్డర్ ఉంటుంది. మంచి ఐటమ్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజు బోర్డర్ కూడా వస్తుంది. ఇది గోల్డ్ జరీ వాడాము చూడండి. బోర్డర్ లోను పళ్ళుకి కూడా గోల్డ్ జరీ వాడాం. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. చాక్లెట్ కలర్ మీద బుట్టాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్. ఇది కూడా కల్నేత శారీ అనేది వైలెట్ కలరు పళ్ళు బ్లౌజు వస్తుంది. బోర్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తుందో. మా జూమ్ చేయమా బోర్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో. ఇది కల్నేత శారీ అండి. ఇది లెమన్ ఎల్లో మీద పిస్తా గ్రీన్ కల్నేత అండి. లెమన్ ఎల్లో మీద పిస్తా గ్రీన్ కల్నేత బుటాస్ చాలా బాగా కనిపిస్తున్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి, మీడియం రత్నావళి అండి. ఇది లైట్ కాదు, డార్క్ కాదు, మీడియం. దీని మీద బుటాసు చాలా బాగా కనిపిస్తున్నాయండి. పెసరపచ్చకి రత్నావళి కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి. సరే, ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజు బార్డర్ వస్తుంది. దానికి మీకు చాక్లెట్ కలర్ అండి. ఇది ఒక షేడ్ అండి చాక్లెట్ లో. ఇందాక ఒక షేడ్ చూపించాను, ఇది ఒక షేడ్ అండి. బుటాస్ అన్ని కూడా ఇలాగే ఉంటాయండి. శారీ అంతా కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో విత్ చాక్లెట్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది. శారీ అంతా కూడా స్మితా కలర్ అండి. మీకు చూడండి ఎంత బాగుందో స్మితా కలర్ శారీ. ఒరిజినల్ మంగళగిరి పట్టు శారీస్ అండి. ప్యూర్ మంగళగిరి అండి. కాటన్ బై పట్టు శారీస్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. పళ్ళుకి బోర్డర్ కి గోల్డ్ జరీ వాడాము. శారీ అంతా కూడా బుటాసు రెండు రకాల జరీతో ఉంటున్నాయండి. కావాల్సిన వాళ్ళు అడగనండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ విత్ స్మిత. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ విత్ లెమన్ ఎల్లో అండి. ఇందాక ఒక లెమన్ ఎల్లో చూపించాను, దాని పళ్ళు వేరే కలరు. ఇది వచ్చేటప్పటికి వైలెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో షేడ్ వస్తుందండి. చూడండి, బుటాస్ కూడా చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజు బార్డర్ అంతా కూడా రెడ్ కలర్ లో ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్, దాని మీద బుట్టాలు యాజ్ it is గా ఉంటాయి. తర్వాత ఇంకో విషయం అండి, మన చీర అన్ని కూడా 5.3 to 5.4 ఉంటుందండి శారీ. బ్లౌజ్ వచ్చి 80 అబోవ్ ఉంటుందండి, 80 పాయింట్స్ అబోవ్ ఉంటుందండి బ్లౌజ్. ఇవి 100% ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. నో డౌట్ ఎట్ ఆల్ అండి. మా వాళ్ళు చాలా బాగా ఫినిషింగ్ వేస్తున్నారండి. కొంతమంది మా చీరలను చూసి పవర్ లూమ్ శారీస్ అంటున్నారండి. కాదండి, యాక్చువల్గా ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ స్మిత అండి. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. సిల్వర్ జరీ వాడేవండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి శారీస్. బుటాస్ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉన్నాయో. రెండు రకాల జరీలతోటి బుట్టాలు వేసామండి. స్మిత కలర్ శారీ అండి. స్మిత కలర్ కి ఆరెంజ్ అండ్ ఆరెంజ్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి. బాగా మూవ్మెంట్ అయ్యే కలర్ అండి ఇది. రత్నావళి విత్ చంద్రకాంత, మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ కి చంద్రకాంత్ అండి. ఇది ఇందాక చూపించిందేమో రత్నావళికి చంద్రకాంత. ఇది వచ్చేటప్పటికి సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ ఉంటది. శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి. దీనికి గోల్డ్ కలర్ జరీ వాడేవండి. రత్నావళికి వచ్చేటప్పటికి సిల్వర్ వాడేవండి. ఎవరికి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోండి అండి. మంచి కలర్ చాయిస్ ఉందండి. మీకు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా హనీ కలర్ అండి. చూడండి, హనీ కలర్ డిఫరెంట్ గా ఉంటుందండి. ఇది లైట్ రత్నావళికి హనీ కలర్ కాంబినేషన్ అండి. బుట్టాలు బోర్డరు అంతా యాజ్ it is గా ఉంటాయండి. కావాల్సిన రంగుని సెలెక్ట్ చేసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి కాంబినేషన్. పెసర పచ్చకి ఆర్ బ్లూ శారీ అండి ఇది. చూడండి, పళ్ళు బ్లౌజు పెసరపచ్చ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ అండి, అంటే రాయల్ బ్లూ అన్నమాట. చూడండి, రాయల్ బ్లూ కాంబినేషన్ ఎంత బాగుందో. బుటాస్ చాలా బాగా కనిపిస్తాయండి ఈ కలర్ లో. ఆర్ బ్లూ కాంబినేషన్ అండి ఇది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డిఫరెంట్ కలర్ అండి ఇది. ఎక్సలెంట్ గా ఉంటుందండి. వైలెట్ కలర్ పార్ట్నర్ అండి ఇది. ఇది సీ గ్రీన్ మీద కనకాంబరం అండి. సీ గ్రీన్ మీద కనకాంబరం కలనేత. చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ మీద కనకాంబరం కలనేత అనమాట. చాలా డిఫరెంట్ గా షేడ్ చాలా బాగా కనిపిస్తుందండి. ఇటు నుంచి చూస్తే నాకు ఇదంతా కూడా సీ గ్రీన్ షేడ్ కనపడుతుందండి. ఇటు చూస్తేనేమో కనకాంబరం షేడ్ కనపడుతుంది. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి నేవీ బ్లూ కలర్ శారీ అండి ఇది. ఆరెంజ్ కి నేవీ బ్లూ చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇంగ్లీష్ రత్నావళి అంటామండి దీన్ని. చూడండి, లైట్ రత్నావళి, వైలెట్ కి లైట్ రత్నావళి, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. వైలెట్ కి లైట్ రత్నావళి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. డార్క్ చాక్లెట్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో డార్క్ చాక్లెట్ శారీ. దీని మీద బుట్టాలు చాలా బాగా కనిపిస్తాయండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. దీనికి గోల్డ్ కలర్ బోర్డరు రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కలనేత శారీ వస్తుందండి. కనకాంబరం మీద వంగ పువ్వు అండి ఇది. కనకాంబరం మీద వంగ పువ్వు కలనేత అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. కలనేతలో మావి చాలా స్పెషల్ గా ఉంటాయండి కలర్స్. కావాల్సిన వాళ్ళు మంచి రంగును సెలెక్ట్ చేసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి. ఇది బ్లౌజు. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు వస్తుందండి, రిచ్ పళ్ళు, వైట్ జరీ. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. బాగా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కట్టుకుంటే శారీ ఇది. రెడ్ కి రేడియం గ్రీన్ కాంబినేషన్ అండి. మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక శారీ అండి, ఫోల్డ్ వేస్తుంది. రత్నావళికి దమయంతి పచ్చ లేదా బాటిల్ గ్రీన్ అంటామండి దీన్ని. దమయంతి పచ్చ లేదా బాటిల్ గ్రీన్ అంటాము. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ ఉంటుందండి ఇది. ఇదిగోండి రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. దీనికి బాటిల్ గ్రీన్ శారీ అండి. బార్డర్ కూడా బాటిల్ గ్రీన్ రత్నావళి ఉంటుంది. గోల్డ్ కలర్ జరీ వాడేవండి. మంగళగిరి పట్టులో ఇవన్నీ ఈరోజు మనం దాదాపు ఒక 30 కలర్స్ చూపించానండి. మంగళగిరి పట్టు చిన్న కంచి బార్డరు బుట్టా శారీస్ అండి. యాక్చువల్గా మార్కెట్ ధర 3500 వరకు ఉంది. మనం ఏంటంటే 3000 పెట్టామండి. మార్కెట్ ధర చాలా కాంపిటేటివ్గా ఉంటాయండి మన కాస్ట్. మనం 3000 పెట్టి కూడా ఈ కార్తీక మాసం సందర్భంగా 20% డిస్కౌంట్ ఇస్తూ మీకు షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నామండి. సో కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ మీద మా వాట్సాప్ నంబరు డిస్ప్లే అవుతూ ఉంటుందండి. మా వాట్సాప్కి వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ చెప్తామండి. అందరికీ చివరిగా ఒక చిన్న విన్నపం అండి, ఏంటంటే మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి తప్పకుండా. నమస్తే.